Believer
ఒక నిజమైన విశ్వాసి
is never satisfied with just a good life.
ఆ మంచి జీవితముతో ఎన్నడూ అతను సంతృప్తి చెందడు.
That is not the oil.
అది నూనె కాదు.
It is not.
లేదు, అది నూనె కాదండి.
This is the biggest deception.
మరి ఇదే పెద్ద మోసం అయి ఉన్నది.
You see, there are many who don't even know Christ,
మీరు చూడండి, ఎంతో మంది ఉన్నారు అసలు క్రీస్తుని గురించి కూడా తెలియని వారు.
and their lives are very religious.
మరి వారి యొక్క జీవితాలు చాలా మతభక్తిగా ఉంటాయి.
It is this message which opened the difference
కానీ ఈ వర్తమానం దాని యొక్క వ్యత్యాసాన్ని తెరిచినది.
between Christ's life
క్రీస్తు యొక్క జీవితమును గూర్చి మరి ఒక మత సంబంధమైన జీవితమును గురించి మధ్యలో ఉన్న తేడా ఇదిగో ఈ వర్తమానం మనకు తెరిచినది.
and a religious life. Cain had a religious life,
కయీను అతనికి ఒక మత సంబంధమైన జీవితం ఉన్నది,
but he did not have the life.
కానీ అతనికి ఏకైక జీవము లేదు.
He didn't have it.
లేదండి, అతనికి ఆ ఏకైక జీవం లేదు.
Christianity, Christianity is not a religion.
క్రైస్తత్వము ఆ క్రైస్తత్వం అనేది ఒక మతము కాదు, అది మతము కాదు.
It's not a religion.
అది
We fill in the form religion, Christianity.
మనము ఫామ్లో రిలీజన్ ఏంటిది అంటే, మతం ఏంటిదంటే క్రిస్టియన్ అని మనం నింపుతాం.
But actually, Christianity is not a religion, Brother Branham said.
కానీ వాస్తవంగా సోబెనం గారు ఏం చెప్పారంటే, క్రిస్ట క్రైస్తత్వం అనేది అసలు మతమే కాదు. అది
Every religion is of the devil.
ప్రతి ఒక్క మతము అది దయ్యమునకు సంబంధించింది.
Christianity is not a religion.
క్రైస్తత్వం అనేది ఒక మతము కాదు.
Christianity is God's life lived in you.
మరి క్రైస్తత్వం అనేది దేవుని యొక్క జీవితము నీలో నివసించుటై ఉన్నది.
And you don't manufacture it.
మరి నువ్వు దానిని తయారు చెయ్యవు,
But Christ in you
కానీ క్రీస్తు నీలో
performing the works he had to do today.
మరి ఈరోజు ఆయన తన యొక్క క్రియలను నీలో జరిగిస్తా ఉన్నాడు.
So blessed be the name of the Lord.
ప్రభు యొక్క నామము స్తుతించబడును గాక.